హాయ్ అండి, welcome to my channel Pavani's reels. Last వీడియోలో ఇంట్లోనే యోగా ప్రారంభించే వారి కోసం వార్మప్ వీడియోని పోస్ట్ చేశాం కదా. ఈ వీడియోలో వార్మప్ తర్వాత వచ్చే ఆసనాల్ని చూద్దాము. అందరికీ తెలుసు కదా, ఈయన మా యోగా సార్ చంద్రశేఖర్ సార్. ఆంధ్ర యూనివర్సిటీలో యోగాలో డిప్లొమా చేశారు. గత 20 సంవత్సరాలుగా మా టెక్కలిలో యోగా క్లాసులు నిర్వహిస్తున్నారు. మా చుట్టుపక్కల గ్రామాల్లో, స్కూల్లో యోగా గురించి అవగాహన కల్పిస్తుంటారు. అంతేకాకుండా ముఖ్యంగా యూత్కి యోగా చేసేలాగా ప్రోత్సహిస్తున్నారు. మన టెక్కలిలో ఉన్న ఐటెం కాలేజీలో కూడా ఈసారి యోగా నేర్పిస్తున్నారు. ఇప్పుడు వీడియోలోనికి వెళ్దాము.
ఓం నమః. పావనీస్ రీల్స్కి స్వాగతం. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం అబ్డామినల్ ఎక్సర్సైజెస్ అంటే పొట్టకు సంబంధించినటువంటి వ్యాయామం ఎలా చేయాలో నేర్చుకుందాం. పొట్టే మన ఆరోగ్యానికి ప్రధాన కారణం కాబట్టి పొట్ట శుభ్రంగా ఉండి బలంగా ఉంటే, లోపల నుండి భాగాలన్నీ ఆరోగ్యవంతంగా ఉంటే ఏ రోగము రాకుండా ఉంటుంది. కాబట్టి పొట్టని బలంగా ఉంచుకోవడం, ఆరోగ్యవంతంగా ఉంచుకునే ఎలాగో ఇప్పుడు నేర్చుకుందాం. నెమ్మదిగా శవాసనంలో పడుకోవాలి. రెండు చేతులు పక్కన పెట్టుకొని రెండు కాళ్ళు ఇలా పైకెత్తాలి. కటి భాగం నుంచి కాలి వేళ్ళు వరకు మాత్రమే పైకెత్తుతూ ఉండాలి. చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఇప్పుడు ఇవి మన శక్తి కొలది ఇంకా పెంచుకోవచ్చు, మరొక 15 కానీ 20 వరకు కానీ చేయొచ్చు. ఇది మొదటిది. రెండవది, రెండు చేతులు తల కింద పెట్టుకోవాలి. రెండు కాళ్ళు దగ్గర పెట్టి కాలు పైకెత్తాలి. మోకాలు వంచకుండా పైకెత్తాం. డౌన్ దించేటప్పుడు నేలకు తాకించకూడదు. Up down 2 down 3 down 4 down 5 down. Relax. ఇలాగా 10, 15, 20 చేసుకోవచ్చు. అది ఇందులోనే ఇలా కాలు మీద కాలు వేసుకోవాలి. చేసేటప్పుడు రెండు పాదాలు కాలు మధ్య గ్యాప్ ఇవ్వాలి, కాలు మార్చుతూ ఉండాలి. చూడండి, up down leg change, up down leg change, up down leg change, up down leg change, up down. Relax. ఇందులో తర్వాతది రెండు మోకాలు ఇలా ఉంచి పాదాలు గాలిలో పెట్టుకోవాలి. ఇది మెడ నొప్పి ఉన్న వాళ్ళు చేయకూడదు, మిగతా అందరూ చేసుకోవచ్చు. గాలి విడిచిపెడుతూ ఉండాలి. రెడీ? 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. తర్వాత ఇలా ఎడమ కాలు పైన కుడి కాలు వేసుకోవాలి. కాలు మీద కాలు వేసి పడుకుంటాం కదా, ఆ రకంగా ఈ పొజిషన్లోకి వచ్చి కుడి చేతిని నేల మీద ఉంచాలి. ఎడమ మోచేతిని గాలి విడిచిపెడుతూ కుడి మోకాలికి తాకించాలి. 1 2 3 4 5 రిలాక్స్. ఇలాగా ఒక 15-20 వరకు చేయొచ్చు. కాలు మార్చుకుంటాం. ఇప్పుడు కుడి మోచేతిని ఎడమ మోకాలికి తాకించాలి. ఎడమ మోచేయి నేల మీదే ఉండాలి. 1 2 3 4 5 రిలాక్స్. ఇప్పుడు ఒక్కొక్కదానికి అవసరమైతే మీరు గ్యాప్ తీసుకోండి, విశ్రాంతి తీసుకొని చేస్తూ ఉండండి. కంటిన్యూగా చేయాలని ఏం లేదు, మీ శక్తి కొలది మీరు చేయాలి. ఇప్పుడు రెండు చేతుల పైకి నమస్కారం చేయాలి. కాలు ఎత్తకుండా మొండిమ భాగం మాత్రం ఎత్తే ప్రయత్నం చేయాలి. రెడీ? 1 2 3 4 5 రిలాక్స్. ఒక నిమిషం శవాసనంలో విశ్రాంతి తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే సెట్ ఇంకోసారి చేయాలి. ఇంకా చేయగలిగితే ఇంకోసారి కూడా చేయాలి. ఓం నమః. ఎంతసేపు మనం అబ్డామిన్ ఎక్సర్సైజ్ చేసాం, పొట్టకు సంబంధించినటువంటివి. ఇప్పుడు ప్రాథమిక ఆసనాలని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఒక 5-6 ఆసనాలు ఉంటాయి. చక్కగా గమనించి చేయండి. 1-10 సార్లు వీడియో చూస్తూ చేయండి. ఇప్పుడు మొట్టమొదటి ఆసనం ఉత్తాన పాదాసనం. శవాసనంలో పడుకోవాలి. రెండు చేతులు తల కింద పెట్టుకోండి. రెండు కాళ్ళు దగ్గర పెట్టాలి. గాలి తీసుకుంటూ కాలుని ఒక అడుగెత్తు మాత్రం ఎత్తాలి. Breathe in up both legs. కాలు వేలు ముందుకు పెట్టండి. ఈ స్థితిలో కొద్దిసేపు ఉండాలి. అది 10 సెకండ్ల, 20 సెకండ్ల, 30 సెకండ్ల, ఒక నిమిషమా, మన శక్తి కొలది ఉండొచ్చు. 1 2 3 4 5 6 7 8 9 and 10 release. ఇది ఒక ఆవృతము, ఒక రౌండ్ పూర్తయింది. ఇలా మనం 5, 6, 10 ఆవృతాల వరకు చేసుకోవచ్చు, 10 రౌండ్ల వరకు చేయొచ్చు. దీనివలన పొట్ట బాగా తగ్గుతుంది, పొట్టలో ఉండే భాగాలను ఆరోగ్యవంతంగా ఉంటాయి, సయాటికా తగ్గిస్తుంది, సయాటికా రాకుండా ఉంటుంది.
ఇప్పుడు దీని తర్వాత పవనముక్తాసన్. 1, రెండు కాళ్ళు పైకెత్తండి. 2, రెండు మోకాళ్ళు ఉంచండి. 3, రెండు మోకాళ్ళు రెండు చేతులతో పట్టుకోండి. 4, కాళ్ళు దగ్గరికి నొక్కండి. మెండపు ఉన్న వాళ్ళైతే అలా ఉండండి, మెండపు లేని వాళ్ళు మాత్రము గాలి విడిచిపెడుతూ తలపైకి ఎత్తండి. Breathe out up. అక్కడ వెళ్ళాక సహజ శ్వాస నార్మల్ బ్రీత్లో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 and 10. Release. యోగాలో ఖచ్చితంగా కౌంటర్ పోజ్ అనేది ఉంటుంది. పొట్ట నొక్కబడి ఆసనం వేస్తే పొట్ట మళ్ళీ సాగదీసేటట్టుగా ఆసనం వేయాలి. ఇది గమనించండి, ఖచ్చితంగా ఇలా చేయాలి. ఎప్పుడైతే పొట్ట నొక్కబడి ఆసనం వేసామో దానికి కౌంటర్గా పొట్ట సాగదీయబడి ఆసనం వేయాలి. ఇప్పుడు పవన్ముక్తాసనంలో పొట్ట నొక్కబడింది, ఇప్పుడు దానికి కౌంటర్గా పొట్ట సాగదీసే ఆసనం సేతుబంధాసనం. రెండు మోకాలు వంచండి, రెండు కాలు చీల మడిమల్ని పట్టుకోండి, యాంకిల్స్ని పట్టుకోవాలి. యాంకిల్స్ అందకపోతే చేతులు పక్కన పెట్టుకోవచ్చు. కాళ్ళ మధ్య ఒక అడుగు అడుగున్నర దూరం పెట్టుకోండి. ఇప్పుడు గాలి తీసుకుంటూ పొట్ట పైకెత్తండి. బ్రీత్ ఇన్ అప్, నడుము భాగం నుంచి పొట్ట పైకెత్తాలి. ఈ స్థితిలో కొద్దిసేపు ఉండొచ్చు, లేదా కంటిన్యూగా చేయొచ్చు. Breathe out down, breathe in up, breathe out down, breathe in up, breathe out down, breathe in up. ఈ స్థితిలో కొద్దిసేపు ఉండే ప్రయత్నం చేస్తే బ్యాక్ పెయిన్ తగ్గడానికి అద్భుతమైనటువంటి వరం లాంటి ఆసనం ఇది. బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, థైరాయిడ్ యాక్టివేట్ అవుతుంది. కంఠం గడ్డం నొక్కడం వలన గుండెకి బలాన్ని ఇస్తుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు 3 పూటలా చేయాలి, భోజనానికి ముందు చేయాలి. గుర్తుపెట్టుకుని భోజనం తర్వాత ఎప్పుడు ఆసనం చేయకూడదు, భోజనానికి ముందు చేయాలి. బ్యాక్ పెయిన్ అద్భుతంగా తగ్గుతుంది. నెమ్మదిగా రిలీజ్. ఈ ఆసనం కూడా మీరు ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు వరకు చేసుకోవచ్చు. ఒక్కోసారి మీ శక్తి కొలది 10 సెకండ్ల నుంచి నిమిషం వరకు ఉండొచ్చు ఆసన స్థితిలో. ఇప్పుడు నెమ్మదిగా మకరాసనంలోకి రావాలి. మకరాసనంలోకి రావాలి. భుజంగాసనం వేస్తాం. రెండు చేతుల్ని ఛాతీకి ఇరువైపులా పెట్టండి. రెండు ఆరు చేతులు ఛాతీకి ఇరువైపులా పెట్టుకోండి. గడ్డం నేల మీద ఉంచండి. రెండు కాళ్ళు దగ్గరకు ఉంచండి. బ్యాక్ పెయిన్ ఉంటే కాళ్ళు దూరం పెట్టుకోండి. బ్యాక్ పెయిన్ లేని వాళ్ళందరూ కూడా రెండు కాళ్ళు మడిమలు తాకించాలి. ఇప్పుడు నాభి వరకే శ్వాస తీసుకుంటూ లేవాలి. Breathe in up. ఈ స్థితిలో ఉండాలి కొద్దిసేపు. సహజ శ్వాసలో ఉండొచ్చు, నార్మల్ బ్రీత్లో ఉండొచ్చు, లేదా కుంభకంలో ఉండొచ్చు. నాభి వరకే శరీరాన్ని లేపాలి.
నార్మల్ బ్రీత్లో ఉంటారు. 1 2 3 4 5 6 7 8 9 and 10. Release. Relax Makarasana. మధ్యలో అవసరమైతే విశ్రాంతి, పడుకొని విశ్రాంతి తీసుకున్న ఆహారం ఆసనం మకరాసనం. చేయి మీద చేయి పెట్టుకోవాలి. తల పక్కకు తిప్పి కాలు వేళ్ళు బయటికి, మడిమ లోపలికి ఉంచాలి. ఇది పడుకొని విశ్రాంతి తీసుకునే ఆసనం మకరాసనం. మధ్య మధ్యలో అవసరం విశ్రాంతి తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు శలభాసనం. రెండు చేతులు పక్కన పెట్టుకోండి లేదా తొడల కింద పెట్టుకోండి. మహిళలైతే గాజులు జాగ్రత్తగా చూసుకోండి. గడ్డం నేల మీద ఉంచండి. ఇబ్బంది ఉన్న వాళ్ళు మొదట ఒక్కొక్క కాలుతో చేయొచ్చు, రెండు కాళ్ళతో చేస్తారు. ముందు ఒక్క కాలుతో చేసి చూపిస్తాం, అందరూ నేర్చుకున్న తర్వాత రెండు కాళ్ళతో చేద్దరు. కానీ అందరూ మొట్టమొదటిగా కుడికాలు ఒక్కటే పైకెత్తారు. బ్రీత్ ఇన్ అప్, కుడికాలు ఒక్కటే ఎత్తండి. గడ్డం నేల మీద ఉంచాలి. ఏకపాద శలభాసనం. నెమ్మదిగా రిలీజ్. ఇప్పుడు కాలు మార్చుకుంటాం. Breathe in up, release. ఇప్పుడు జాగ్రత్తగా రెండు కాళ్ళతో కలిపి చేద్దాం. మీకు ఎంత వీలైతే కాలు తీసుకుంటూ కాళ్ళు పైకి ఎత్తే ప్రయత్నం చేస్తారు. రెడీ, బ్రీత్ ఇన్ అప్, అంతే. Very good. 1 2 3 4 5 6 7 8 9 and 10. Release. Relax Makarasana. చేయి మీద చేయి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇంతసేపు ప్రాథమిక ఆసనాలు చేసాం. మరికొన్ని ఆసనాల కోసం తర్వాత వీడియోలో కలుద్దాం. ఇప్పుడు దీన్ని వజ్రాసనం అంటారు. ఇప్పుడు కూర్చున్న దాన్ని మనకి 84 లక్షల ఆసనాలు ఉన్నాయి అని పతంజలి మహర్షి పెద్దలు చెప్పారు. ఇందులో ఏ ఆసనం కూడా భోజనం తర్వాత చేయకూడదు. భోజనం తర్వాత చేయాల్సిన ఒకే ఒక ఆసనం వజ్రాసనం. భోజనం చేసిన వెంటనే ఇలా కూర్చుంటే చక్కగా జీర్ణం అవుతుంది. ఎందుకంటే రక్త ప్రసరణ కిందకి ఆగి పొట్టలోనే ఉంటుంది రక్తం అంతా. ఎప్పుడైతే పొట్టలో ఉంటుందో జీర్ణానికి బాగుంటుంది. కాబట్టి ఋషి మన మీద ప్రేమతో ఇటువంటి ఆసనాలన్నీ కూడా ఇచ్చారు. కాబట్టి ప్రతిరోజు నిరంతర సాధన చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, శారీరక మానసిక ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పొందుదాం. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమః.
ఫ్రెండ్స్, ఇవండి వార్మప్ తర్వాత వేసుకునే ప్రాథమిక ఆసనాలు. ఇంకా మరికొన్ని ఆసనాలు వాటి ఉపయోగాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.